బ్లౌజ్ తీసుకెళ్ళేటప్పుడు బాగుంది, వేసుకున్నప్పుడు బాగుంది, కానీ నాకు డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం బ్లౌజ్ బాగాలేదు. మా వీధిలో ఉండే ఒక ఆవిడ నా దగ్గరికి ఒక బ్లౌజు తీసుకొచ్చి కుట్టమన్నారు. నేను కుట్టాను. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు ఆవిడ బ్లౌజ్ చూసుకున్నారు. ఎలా ఉంది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను సరిచేసి ఇస్తాను అని ఆవిడకి చెప్పాను. లేదు, నెక్ కూడా రౌండ్గా వచ్చింది, చాలా బాగుంది అని చెప్పి తీసుకెళ్లారు. డబ్బులు మాత్రం 2 రోజులు ఆగిస్తా అన్నారు. ఓకే, మా వీధిలో ఉండే ఆవిడే కదా, ఎక్కడికి వెళ్ళిపోతారులే, ఇస్తారులే అన్నట్టు నేను కూడా ఓకే అని చెప్పి చెప్పాను. ఆవిడ రోజు నాకు కనిపిస్తూనే ఉంటారు అటు ఇటు వెళ్ళినప్పుడు. ఆవిడ వేసుకునే బ్లౌజెస్ నేను గమనిస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను స్టిచ్ చేస్తాను కాబట్టి నేను స్టిచ్ చేసేవి ఎలా ఉంటాయి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, నేను ఏమైనా సరి చేసుకోవాల్సినవి ఉన్నాయా అని చెప్పి నేను వాళ్ళు వేసుకున్న బ్లౌజులు నేను ఎవరికి కుట్టినా గమనిస్తాను. అలాగే ఆవిడకి నేను కుట్టిన బ్లౌజ్ కూడా ఆవిడ వేసుకున్నారు, నేను చూశాను, అంతా బాగానే ఉంది. సరే ఇంకా డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి ఒక రోజు కనిపిస్తే అడిగాను, డబ్బులు మర్చిపోయారా ఏంటి, డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి అడిగితే, నేనే వద్దాం అనుకుంటున్నాను నీ దగ్గరికి, బ్లౌజు అంతా బాగానే ఉంది కానీ కొంచెం భుజాలు జారుతున్నట్టు అనిపిస్తున్నాయి మేడం, కొంచెం పెద్దదైనట్టు అనిపిస్తుంది, నేనే వచ్చి సరి చేయించుకుందాం అనుకుంటున్నా అన్నారు. కానీ ఇంతవరకు సరి చేయించుకోవడానికి రాలేదు, నాకు డబ్బులు ఇవ్వడానికి రాలేదు. ఆవిడకి బ్లౌజ్ మిస్టేక్ ఉంటే వచ్చి సరి చేయించుకుని నాకు డబ్బులు ఇవ్వాలి కదా. మిస్టేక్ లేదు, ఏం లేదు. ఆవిడ వేసుకున్నప్పుడు కూడా నేను చూశానండి, పర్ఫెక్ట్గా ఉంది. డబ్బులు ఇవ్వడానికి మాత్రం ఇదొక వంక. ఆవిడ నన్ను చూస్తే నేను ఎక్కడ పిలుస్తానో అని చెప్పి ఆవిడ కనీసం మా ఇంటి వైపు కానీ నా వైపు కానీ కన్నెత్తి కూడా చూడట్లేదు. ఇలాంటి వాళ్ళందరికీ ఒక దండోరా బాబు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒళ్ళు గుళ్ళయ్యేటట్టు మిషన్ కుడుతుంటే డబ్బులు మాత్రం చక్కగా ఏదో ఒక వంక చెప్పి ఎగ్గొడుతున్నారా నాయన. మిషన్ అంటేనే విరక్తి వస్తుంది. ఇంకా నేను మిషన్ నేర్చుకోమని ఎవరికి చెప్పను, ఏం చెప్పను.